ఆశలు తీరని ఆవేశములో, ఆశయాలలో ఆవేదనలో, చీకటి మూసిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు నించుటకు నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అండి. ఈరోజు మార్నింగ్ పూజ చేసినప్పుడు కరెంట్ లేదండి. సో అందుకని అక్కడ ఏమీ లైట్స్ లేవు. కానీ ఒరిజినల్గా ఎంత బాగా కనిపించాయో ఈ ప్రతిమలన్నీ కూడాను. నిజంగా పూజ ఈరోజు అంత సంతోషాన్ని ఇచ్చింది. వీడియోలో అయితే ఇంకా కొంచెం ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ రియల్గా చూస్తే దేవుళ్ళందరూ అక్కడ కొలువైనట్లే ఉన్నారండి. అంత సంతోషంగా అనిపించింది. అండ్ ఇక్కడ ఉన్న ఈ కనకాంబరాలు, ఈ పువ్వులన్నీ కూడా మనవే. ప్రతిరోజు కూడా ఈ పువ్వులన్నీ కూడా ఉంటాయండి. సో ప్రత్యేకంగా ఏమీ పూజ ఉండదు. ఆ పువ్వులు ఏవైతే పోస్తాయో అవన్నీ కట్ చేసేసి దేవుడి దగ్గర ఇలా పెట్టేసుకొని, ఈ జాంకాయలో రేగుపళ్ళు మన ఇంట్లో ఉంటాయి కదండి, అవే పెట్టేస్తాను. అరటిపళ్ళు అయితే అప్పుడప్పుడు తెప్పిస్తానండి. అండ్ మేము బ్రేక్ఫాస్ట్ కూడా చాలా చాలా తక్కువగానే తీసుకుంటాము. అంటే ఈజీ రెసిపీస్లోనే తీసుకుంటాము. ఒక వారం ఇడ్లీ దోశలు ఇలా వెళ్తుంది, ఒక వారం బ్రెడ్ ఆమ్లెట్ ఇట్లా బ్రెడ్, లేకపోతే ఓట్స్తో చేసిన ఉప్మాయో, లేకపోతే ఓన్లీ ఫ్రూట్స్ అంటే పోమోగ్రానెట్, జాంకాయలు, లేకపోతే మన ఇంట్లో ఉన్న బొప్పాయిలు ఇట్లా అనమాట. అండ్ రుబ్బులైతే ఈ వారం వేస్తే నెక్స్ట్ వీక్ వేయనండి. అట్లా ఆల్టర్నేటివ్గా చూసుకుంటాను. దీనివల్ల ఏంటంటే మనకి నెలకి కావాల్సిన రేషన్ ఎంత పడుతుంది అనేది మనకు ఒక అవగాహన వస్తుంది. కేజీ మినప్పప్పు, కేజీ ఇడ్లీ నూక, కేజీ పలుకులు ఒక వారం రోజులు కనుక్కోండి. అంటే ఈ వారం తెచ్చామనుకోండి, అవి దోశలకి ఇడ్లీలకి అవ్వగా ఆ పలుకుల చట్నీ అంతా కలుపుకొని ఇంచుమించు ఒక వారం 10 రోజులు వెళ్ళిపోతుందండి ఆల్టర్నేటివ్ డేస్లో. ఎందుకంటే ఈరోజు ఇడ్లీ పెట్టాను అనుకోండి, రేపు దోశ పెడతాను, ఎల్లుండి ఊతప్ప వేస్తాను. అండ్ పలుకుల చట్నీతో పాటు శనగపిండి చట్నీ కూడా చేస్తానండి. శనగపిండి ఖచ్చితంగా 1 కేజీ తెప్పిస్తాను, ఎందుకంటే పకోడీకో లేకపోతే బొంబాయి చట్నీకి ఇట్లా పనికి వస్తుంది కదా. అండ్ మైదా, కొంచెం తక్కువే వాడతామండి. వరి నూక, వరిపిండి యూస్ చేస్తాము. అండ్ ఎక్కువైతే ఫ్రూట్స్ని తినడానికి ఇష్టపడతాము. ఇవైతే మన ఇంట్లో కాసిన కాయలేనండి, జాంకాయలు, ఆ బొప్పాయి అండ్ ఆ టొమాటోస్. పోమోగ్రానైట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కానీ ఇంకా లేదండి. లాస్ట్ ఇయర్ ఒక్కటే వచ్చింది. కొంచెం తెల్లవారుజామునే లేవడము, గోరువెచ్చటి నీళ్ళు తాగడము, మేడ మీద కాసేపు అటు ఇటు తిరగడము, ఆ తర్వాత బ్రష్ చేయడము, టీ తాగడము. టీ తాగడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. అండ్ ముందు రోజు రాత్రే నేను ప్రతిదీ కూడా ప్లాన్ చేసుకుంటాను కాబట్టి ఒకవేళ బయటికి వెళ్ళాల్సిన వర్క్ ఉంటే కొంచెం నా షెడ్యూల్ తొందరగానే స్టార్ట్ చేస్తానండి. అండ్ వంట ఏమేం చేయాలనేది ముందే తెలుసుంటుంది కాబట్టి నానబెట్టాల్సినవైనా, కట్ చేయాల్సినవైనా, లేకపోతే తొక్కలు తీసి ఉంచాల్సినవైనా అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుంటాను. అండ్ ఎక్కువైతే ఇడ్లీ దోశలు అవి లేనప్పుడు ఇట్లా ఫ్రూట్స్కి, బ్రెడ్ ఆమ్లెట్కి ఇలా ఏదో ఒకటండి ఈజీ ఈజీగానే వెళ్ళిపోతుంది. సేమియా ఉప్మా ఇవైతే నెల అంతా కలుపుకొని ఒక 3 సార్లు చేస్తానేమోనండి సేమియా ఉప్మా కానీ లేకపోతే మెత్తటి ఉప్మా కానీ. శనగపప్పు కూడా 1 కేజీ తెప్పిస్తానండి. అండ్ బఠానీలు, శనగలు ఖచ్చితంగా మా ఇంట్లో కేజీ కేజీ ఉంటాయి. కందిపప్పు కేజీ ఉంటుంది. అంటే నెల వచ్చేసరికి ఇవి రేషన్ అండి. కందిపప్పు, పెసరపప్పు లేదా పెసలు అండ్ శనగలు, బఠానీలు, రాజ్మా. మేము రాజ్మా అయితే కొంచెం తక్కువనే చెప్పాలి, ఎందుకంటే సోయాబీన్స్, రాజ్మా ఇలాంటివన్నీ కూడా మేము అంబలి పిండిలో ఆడించుకుంటామండి. మిగిలినవైతే శనగలు, బఠానీలు ఇలాంటివి నానబెట్టి ఉడకబెట్టి తినడానికి ఇష్టపడతాం. అండ్ మురీలు ఖచ్చితంగా తెప్పిస్తానండి. అటుకులు కూడా మా ఇంట్లో ఉంటే అర కేజీ అర కేజీ తెప్పిస్తాను. సో మనం ఏం వండాలి, మన పిల్లలు ఏం తింటారు, స్నాక్స్గా ఏం తింటారు, ఇదంతా కూడా మనకు ప్లాన్ ఉందనుకోండి, మనము మన రేషన్ని చాలా వరకు తగ్గించేసుకోవచ్చండి. అండ్ తెచ్చిన వాటిని ఇట్లా ఫ్రిడ్జ్లో కనుక ఉంచుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు ఎండ ఉండదు కదండి, ఎండాకాలం అనుకోండి ఎండలో పెట్టేస్తాము, గాజు సీసాల్లో వేసేసుకుంటాము లేదా ప్లాస్టిక్ బాటిల్స్లో వేసేసుకుంటాము. మ్యాక్సిమం అయితే నేను ప్లాస్టిక్ని అవాయిడ్ చేశాననే చెప్పొచ్చండి. అయితే స్టీలు లేదంటే గ్లాస్ జార్స్. ఇప్పుడైతే కొంచెం కనిపించాలి కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉండేవి వాడుతున్నాను. అంటే ప్లాస్టిక్ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క వస్తువు తీసేస్తున్నానండి. అండ్ ఇక్కడైతే నిన్న బయటికి వెళ్ళాను కదండి, సో కొంచెం వీడియో షూట్ చేయడం అవ్వలేదు కాబట్టి ముందు అండి ప్రతిరోజు ఇదే పని ఉంటుందండి. పనులు అయితే ఏవి ఆగవు. బయటికి వెళ్ళాల్సిన ఉన్నా, ఇంట్లో ఉండాల్సింది ఉన్నా, బట్టలు ఉతకడము, గిన్నెలు తోమడము, వంట చేయడము, ఫుడ్ కోసం ప్రిపేర్ చేసుకోవడము, రేషన్ ఏదైనా ఉంటే తెచ్చుకోవడము, రైతు బజారు, బట్టలు మడత పెట్టడము, బట్టలు ఇస్త్రీ చేయడము, మొక్కలకి నీళ్లు పోయడము, అండ్ పిల్లలకి ఏమైనా కావాల్సి వస్తే కాస్త బయటికి వెళ్ళి తేవడము, లేకపోతే బ్యాంక్ వర్క్, పోస్ట్ ఆఫీస్ work, ఇంకేమీ లేదనుకోండి నా బ్లౌజులు కుట్టుకోవడము, ఒక పాట నేర్చుకోవడము, పుస్తకం చదవడము, ప్రతిరోజు ఇవి నా లైఫ్లో ఒక పార్టేనండి. అండ్ ఖచ్చితంగా వర్క్ ఎంత ఉన్నా ఎంత పనైనా సరే 12, 1 గంట లోపే నేను ప్రిపేర్ చేసేస్తానండి. అంటే ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే ఒకవేళ 12, 1 గంట దాటిపోయింది అనుకోండి నాకు చేయబుద్ధి అవ్వదు. నేను మార్నింగ్ పర్సన్ అని చెప్పను, కానీ మ్యాక్సిమం ఎంత పనున్నా మార్నింగ్ చేయడానికే ఇష్టపడతానండి. ఒకవేళ ఈ పని ఇంకా 2, 3 అయిపోద్ది అనుకోండి, తెల్లవారి లేవాల్సిన టైంని ఇంకా తగ్గించేస్తాను. అంటే 5 గంటలు లేచేదాన్ని 4కు లేస్తాను, లేదా 4కు లేచేదాన్ని 3:30కు లేస్తానేమో తప్పించి అటువైపు అయితే వెళ్ళనివ్వనండి. ఇది మాత్రం నాకు స్ట్రిక్ట్గా రూలు. అండ్ మధ్యాహ్నం ఖచ్చితంగా 1 అవర్ రెస్ట్ తీసుకుంటాను, టీవీ చూస్తాను, నాకు నచ్చిన సినిమా చూస్తాను, నాకు నచ్చిన పాటలు వింటాను. ఇంట్లో ఉండేవాళ్లే కదా, హౌస్ వైఫే కదా, ఇవన్నీ కూడా ఇలా చేసుకోవడం అవసరమా, ఇంత టైంకి చేసుకోవడం అవసరమా, రోజంతా కూడా చేసుకుంటే నష్టమేముంది అని అంటే కాదండి. మనకు కూడా ఒక షెడ్యూల్ ఉండాలి, లేకపోతే జీవితకాలం ఇట్లా తోముకొని తుడుచుకొని ఉతుక్కొని ఇదే సరిపోతుంది. సో మనకంటూ టైం ఉండదు. ఎందుకంటే దీన్ని ఎవరు రికగ్నైజ్ చెయ్యరండి. హౌస్ వైఫ్స్ వర్క్ చేస్తున్నారంటే ఎవరినైనా అడగండి, మీ మమ్మీ ఏం చేస్తున్నారంటే ఖాళీగా ఉంటుంది అంటారు. అట్లనే నీ క్యారేజ్ ఎవరు వండుతారు, స్కూల్కి ఎవరు దేబెడతారు, షూస్ ఎవరు పాలిష్ చేస్తారు, బట్టలు ఎవరు ఉతుకుతారు, ఏదో చూసానండి ఒక షార్ట్స్లో, చాలా బాగుంది. సో అవన్నీ మమ్మీయే చేస్తుంది. మళ్ళీ మమ్మీ ఏం చేస్తుంది అంటే ఖాళీగా ఉంటుంది. <laughs> సో మన పని అలా ఉంటుంది అనమాట. అంటే చేతి నిండా పని ఉంటుంది, దమ్మిడి ఆదాయం ఉండదు కాబట్టి కొంచెం చిన్న చూపండి. ఇప్పుడిప్పుడు ఇంకా నయమండి, చాలామంది దీన్ని ఓవర్కమ్ అయ్యారు. లేకపోతే అసలు ఇంట్లో ఉంటామని చెప్పడానికి ఒకలాంటి వెర్రినవ్వు నవ్వి చెప్పడమో, లేకపోతే అదొక సిగ్గు పని అన్నట్లుగానో ఉండేదండి. నిజంగానే ఉండేది, ఇది ఫేస్ చేసాం కదండి. మీరేం చేస్తారమ్మా, జాబ్ చేస్తున్నట్టే? అబ్బే లేదండి, ఖాళీయేనండి, ఇంట్లోనే ఉంటాం. <laughs> ఇలాంటి ఆన్సర్స్ చాలాసార్లు చెప్పుంటాం కదండి. నాకైతే అప్పుడు అలా చెప్పడం ఇష్టం లేకపోయినా అలా చెప్తేనే అర్థం అవుతుందండి. సో ఇప్పుడిప్పుడంటే నోరు కొంచెం వస్తుందేమో కానీ కొంచెం హౌస్ వైఫ్స్ అంటే మనం ఎప్పుడూ కూడా కొద్దిగా ఏమంటారండి. కానీ నిజంగానే మీరు మీ బ్రెయిన్ని కేవలం ఈ బట్టలు ఉతకడంలోనో, గిన్నెల్లోనో, లేకపోతే వంటలోనో, పిల్లల విషయంలోనో, ఇంటి విషయంలోనో కంప్లీట్గా పెట్టేసుకుని ఉంటే మీరు చాలా హ్యాపీయేనండి. కానీ ఇవి చేస్తున్నా కూడా మీకు సాటిస్ఫాక్షన్ లేదు, మీకు గుర్తింపు లేదు, మీకంటూ చెప్పుకోవడానికి ఏమీ లేదు అని అనిపిస్తే మాత్రం మీరు ఇంకొంచెం వర్క్ చేయాల్సి ఉంటుందండి. అవతలి వారు అంటున్నారని కాదండి, వాళ్ళు చక్కగా బయటికి వెళ్తారు కాబట్టి ప్రపంచంలో ఉన్న కొత్త కొత్త గాలులన్నీ పీలుస్తారండి. మనకి ఎంతసేపు ఇంట్లో ఈ బాత్రూమ్ వాసనలో, లేకపోతే కిచెన్లోని పోపుల వాసనలో, లేకపోతే బెడ్రూమ్లోని ఉంటుంది కదండి ఇల్లు అన్నాక. సో ప్రతిరోజు కూడా మీరు సాంబ్రాణి, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, అదొకటి వెలిగించి పెట్టండి. అంటే దీపం పెట్టే ఇంట్లో ప్రాబ్లం లేదు. ఒకవేళ దీపం పెట్టలేని టైం వస్తే ఖచ్చితంగా మీరు ఏ అగరబత్తీలో లేకపోతే ధూప్ స్టిక్స్ ఏవో ఒకటి సపరేట్గా వంటగదిలో ఉంచుకొని చక్కగా ఒకసారి వెలిగించుకోవచ్చు. మీరు కూడా మంచి పెర్ఫ్యూమ్స్ కంటే కూడా జవ్వాది చాలా బాగుంటుందండి. జస్ట్ మనం ఇంట్లో యూస్ చేయొచ్చు అండ్ మన బట్టల్లో కూడా యూస్ చేయొచ్చు. దేవుడి దగ్గర దేవుడి దగ్గర వదిలేసేయండి. కానీ ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి, లేకపోతే ఇంట్లో కొంచెం ఊపిరి ఆడదండి.
అండ్ మీ ఇంట్లో మీకు ఏముంటే ఇష్టం? మొక్కలుంటే ఇష్టమా, లేకపోతే సీనరీస్ లాంటివి ఇష్టమా, లేకపోతే దేవుడి పటాలు ఇష్టమా, ఫొటోస్ ఇష్టమా, లేకపోతే మీకు నచ్చినవి ఏ ఉంటాయో అవి మీ కళ్ళ ముందు ఉంచుకునే ప్రయత్నం చేయండి. దానిలో సైజ్ చూడకండి, లేకపోతే గోడ పాడైపోద్దని ఆలోచించకండి. కొనుక్కో మీకు ఏది ఇష్టమైతే దాన్ని మీ కళ్ళ ముందు పెట్టుకోండి. రోజెస్ ఇష్టమైతే ఒక రోజ్ ప్లాంట్ వేసుకోండి. మొరం అయితే చాలా మంచిదండి, డిప్రెషన్కి చాలా చాలా మంచిది. చాలా చాలా ఈజీగా కూడా పెరిగేస్తుందండి. దీనికి పెద్ద పెద్ద డబ్బాలు కూడా అక్కర్లేదు. చిన్న డబ్బాలో అడుగును కన్నం పెట్టి కొంచెం మట్టేసేసి మొరము ఒక ముదురు రొమ్మలు ఏవైనా ఉంటే వాటిని కొద్దిగా కట్ చేసేసి 4-5 రోజులు పోయాక అది పాతేసినా కూడా వాటర్ ఆరకుండా మీరు ఉంచితే ఖచ్చితంగా అది బతికేస్తుందండి ఈ సీజన్లో. దానికి ప్రత్యేకించి ఏమంటారు పోషకాలు అది ఇది ఏమీ అవసరం లేదండి, ఎండ మాత్రం తగలాలి. అంటే కొత్తగా వేసినప్పుడు కాదు, కొత్తగా వేసినప్పుడైతే సెమీ షేడ్లో ఉంచాలి. తర్వాత మాత్రం దీనికి కంప్లీట్గా ఎండ ఉండాలండి. మరీ మండు ఎండలు అయితే కొంచెం నీడలో పెట్టుకోవచ్చు. అంటే ఇది ఎందుకు చెప్తున్నంటే ఇది డిప్రెషన్కి చాలా మంచిదండి. మనము మొరం స్మెల్ చూసామనుకోండి మన బ్రెయిన్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంట్లో ఏమైనా పనులుంటే మీరు చేయగలిగేవైతే ఖచ్చితంగా మీరే చేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల మీకు కొత్త ఎంజాయ్మెంట్లా ఉంటుందండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మెషిన్ మీద ఆధారపడిపోయి ఒక రుబ్బాలంటే మిక్సీ వేసేసుకొని, బట్టలకి వాషింగ్ మిషన్ వేసేసుకొని, ఇల్లు తుడవాలంటే వాక్యూమ్ క్లీనర్ పెట్టేసుకొని, లేకపోతే పని మనిషి మీద వదిలేసి, సారీ అండి హెల్పర్ మీద వదిలేసి, ఇలా కాకుండా అంటే అలవాటు అయిపోయిందండి. అలాగ బయట మనం గబుక్కున హెల్ప్ మెయిడ్ అని కూడా అనకూడదంట కదా, సో హెల్పర్ మీద వదిలేసి ఇలాగ ఉంచే కంటే కూడా మనమే కొంచెం మన ఇంటి పనులు మనం చేసుకున్నాం అనుకోండి, ఒక పూట వాళ్ళు ఒక పూట మనం అన్నట్లుగా పర్వాలేదు. ఏదైనా సరే మీకు ఏది నచ్చితే అది చేస్తూ దాన్ని కూడా అది చీప్ వర్క్గా అనుకోకుండా చక్కగా మీరు ఎంజాయ్ చేస్తూ చేయండి, చాలా బాగుంటుందండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఏంటి, ఈ పనులకి బ్రెయిన్ అక్కర్లేదు, కానీ ఈ పనుల్నే మరింత ఇంట్రెస్టింగ్గా కూడా చేయొచ్చండి. అలా అని ప్రతిరోజు ఇవే చేయమని చెప్పటం లేదు, అలా కూడా చేయకూడదు. మీ మనసు కనుక డల్గా అనిపిస్తే మీరు ఇలాంటి పనులు కూడా చేసుకోవచ్చండి. దీనివల్ల కొంచెం ఒళ్ళు అలుస్తుంది కాబట్టి కొద్దిగా బ్రెయిన్ దగ్గర ఆగుతామండి. ఎందుకంటే మనకి ఇవి కూడా ఇప్పుడు అలవాటు లేదండి. ఇప్పుడు ఎవరికి అలవాటు ఉందండి ప్రతిరోజు ఉదయాన్నే ఇల్లు తుడవటము, గిన్నెలు తోమడం ఇవి. సో పిల్లలు ఉండేవాళ్ళైతే తెల్లవారేసరికి వంట చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నాం, కానీ కొన్ని పనులు అయితే మనం చేయట్లేదండి. పైగా ఇవి ఎక్కువ టైం తీసుకుంటాయి, తక్కువ క్యాలరీస్ని కరిగిస్తాయి కాబట్టి వీటి మీద మన ఇంట్రెస్ట్ కూడా పెట్టము. కానీ ఒక్కోసారి మనసు బాగాలేనప్పుడు ఈ పనులు చేసినా కూడా చాలా సంతోషంగా ఉంటుందండి. మన ఇల్లుని మన చేతులతో క్లీన్ చేసుకోవడం అంత హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు. అండ్ అలానే మన లైఫ్లో వర్కౌట్ ఒక పార్ట్ కావాలి. నేను ఈరోజు చాలా సైలెంట్గా చెప్తున్నాను కదండి, నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు. కానీ వీడియో అయితే ఆపేది లేదండి, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతాను. నిన్న బయటికి వెళ్ళానా, బయటికి వెళ్ళడానికి అసలు ముందు అనుకున్న దానికంటే మా ఫ్రెండ్ వచ్చిన టైం వేరు. సో అక్కడ ఒక గంటన్నర వేస్ట్ అయింది. ఆ తర్వాత నా బండి స్టార్ట్ అవ్వలేదు, అదొక అరగంట టైం వేస్ట్ అయింది. లక్కీగా ఎదురింటి తమ్ముడు వచ్చాడు కాబట్టి ఆంటీ గారిని అడిగి వాళ్ళ బండి తీసుకొని బయలుదేరామండి. కానీ వాళ్ళ బండి కొంచెం నాకు అలవాటు లేక అసలు ఎక్కడికి వెళ్ళలేక, వెళ్ళిన దగ్గరేమో ఈ టైం లేట్ వల్ల అక్కడ మనం వెళ్ళిన వాళ్ళు లేక మన పని అవ్వక, పోస్ట్ ఆఫీస్ వర్క్ అవ్వలేదు, బ్యాంక్ వర్క్ అవ్వలేదు, లైనింగ్లు కూడా ఒక క్లాత్ ఉంటే ఒక క్లాత్ దొరకలేదు. సో ఇలానే పనంతా కూడా అప్సెట్ అయ్యిందండి. అండ్ అది కొంచెం డల్గా అనిపించింది. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ప్రతిరోజు మన ఇంట్లోనే ఉంటామండి. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు 1కి 10 అనుకొని వెళ్తామంటే, నేనైతే మాత్రం బయటికి వెళ్ళాను అంటే మ్యాక్సిమము ఒక రూట్ మ్యాప్ ఉంటుందండి. సో జనరల్గా ఆటోలో అవి ఎక్కితే షేరింగ్లో అనుకోండి కొంచెం బడ్జెట్ తగ్గుద్ది. అలానే సొంత వెహికల్ ఉందనుకోండి, పెట్రోల్ పోయించామంటే ఒక రూట్ మ్యాప్లో అన్నీ ఎక్కడెక్కడ పనులు వరుసగా ఉన్నాయి, మళ్ళీ భూమి గుండ్రంగా ఉందన్నట్లుగా ప్రతి పని చేసుకుని ఇంటికి రావడం నాకు అలవాటండి. నేను ముందే petrol, book shop, ration, seeds, dress material అంటే లైనింగ్ క్లాత్లు, అట్లనే పోస్ట్ ఆఫీసు, ఆ తర్వాత బ్యాంకు, మా ఇల్లు, ఇట్లా అనమాట. అంటే అక్కడ ఉండే ఏరియాని బట్టి ఏ ఏ పనులు మనం చేసుకోవచ్చు. మధ్యలో మీ సేవ పని పడింది అనుకోండి, దాన్ని కూడా ఇలా ఒక రూట్ మ్యాప్ చేస్తానండి. మా ఇంటికి రెండు వైపులా దారులు ఉంటాయన్నమాట కలెక్టర్ ఆఫీస్ నుంచి. సో ఇటు నుండి వెళ్ళాలా ఇటు నుండి వెళ్ళాలనేది, అంటే తూర్పు వైపా లేకపోతే సౌత్ వైపు అన్నది డిసైడ్ అక్కడ అవుతానమాట. సో ఇలా ప్రతిదీ రాసుకుంటాను. నిన్నైతే అంతా కూడా రాంగ్ రూట్ లాగా అయిపోయిందనమాట, ఏ పని అవ్వలేదండి. కాకపోతే బయటికి వెళ్ళడం వల్ల చాలా హ్యాపీగానే అనిపించిందండి. ఒక గంట అలాగా బయటికి వెళ్ళొస్తే కొంచెం ఫ్రెష్గా అనిపించింది. కానీ పిల్లలు బిజీ, అతను బిజీ కాబట్టి నేను మా ఫ్రెండ్తో వెళ్ళానండి. మ్యాక్సిమం అయితే ఎవరో ఒకరు తోడు లేకపోతే నేను బయటికి వెళ్ళానండి. మా ఫ్రెండో, మా వారో, మా పిల్లలో ఎవరో, నేను ఒక్కరిదాన్ని అయితే బండి మీద చాలా తక్కువ అండి. నాకు ప్రపంచాన్ని మా ఆయన వెనక నుండి చూడడమే అలవాటు అయిపోయింది. సో అప్పుడప్పుడు అది తిట్టుకుంటాను, కానీ అలా ఉండకూడదేమో. అంటే వాళ్ళకి వీలు కానప్పుడు ఇప్పుడు ఎంత సఫర్ అవుతున్నామో. నేను వెనకాల కూర్చొని అల్లది బాగుంది, ఇల్లుది బాగుంది అని చెప్తే ఈయన చూసేవారు కాదు. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు ఎందుకు ఇతను చూడట్లేదని. కానీ డ్రైవింగ్ చేసేటోళ్ళు ఎలా చూస్తారండి. ఇప్పుడైతే నేను బండి ఎక్కాను అనుకోండి, నాకు వెనకాల కూర్చున్న వాళ్ళు అంటే మా పాపో లేకపోతే మా బాబో మా ఫ్రెండ్ ఎవరైనా ఏదైనా చెప్పినా <laughs> నేను అస్సలు మెడ తిప్పనండి. అండ్ నాకు ఎదురుగా వస్తున్న వాళ్ళు నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అయినా కూడా నేను అస్సలు నా కంటికి కనబడదు, ఎందుకంటే నాకు అంత భయం డ్రైవింగ్ అంటే. కానీ దాన్ని కూడా ఓవర్కమ్ చేశానులేండి, పర్వాలేదు. ఇండి పెళ్ళయ్యాక ఎవరివైనా అంతేనండి, మనకంటూ ఒక తోడున్నారనుకోండి వాళ్ళ మీదే డిపెండ్ అవుతాము. కాకపోతే ఒక స్టేజ్కి వచ్చాక వీటి నుండి మనం ఓవర్కమ్ అవ్వాలి అనుకుంటే కారణం ఏదైనా అవ్వనివ్వండి, ఎవరిని బ్లేమ్ చేయకూడదండి. ఎందుకంటే ఇది మన లైఫ్, మన తలరాత ఎలా ఉన్నా మన ఫ్యూచర్ని మాత్రం మనం సెట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. అండ్ ప్రెజెంట్ అంతకంటే ఇంపార్టెంట్.
కేవలం బాధలోనో లేకపోతే ఎవరూ మనల్ని పట్టించుకోవట్లేదనో, మనకి లోన్లీనెస్గా అనిపిస్తుందనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎవ్వరి మీద మనము బ్లేమ్ చేయకూడదండి. ఎందుకంటే మన వల్ల ఏదైనా తప్పు ఉంటే రెక్టిఫై చేసుకోవాలి. అవతల వాళ్ళు ఏదైనా తప్పు ఉందనుకోండి క్షమించేలా ఉండాలి. అవుతాయండి తగువులు చాలా అవుతాయి, కానీ ఫైనల్గా మీరు ఏం చేయాలి అంటే ఆ తగువుల్లోనే ఉండిపోయి ఆ దరిద్రాలన్నీ గుర్తు తెచ్చుకొని అప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ని మరీ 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 అంటే ఎంత బాధ అనుభవించామో ప్రతిసారి గుర్తు చేసుకుంటున్నప్పుడు కూడా అంతే బాధ అనుభవిస్తామండి. అండ్ దీన్ని ప్రతి వాళ్ళతో షేర్ చేసుకున్నాం అనుకోండి, మన ఫ్రెండ్స్ అని ఫ్యామిలీ మెంబర్స్ అని వాళ్ళు వీళ్ళని చెప్పిన ప్రతిసారి కూడా మీరు ఆ మూమెంట్లోకి వెళ్ళిపోతారు అండ్ బాధ ఇంకొంచెం ఎక్కువైపోతుందండి. సో మీరు గుర్తు చేసుకోకూడదు అని కూడా మీరు గట్టిగా అనుకోకూడదు. ఎందుకంటే అలా అనుకున్నారనుకోండి మీకు మాట మాటికి గుర్తొస్తుందండి. ఏంటి వదిలించుకోవాలనుకున్న దాన్ని అసలు కంట్రోల్ చేయడమే చాలా కష్టమండి. సో మీరు ఏం చేస్తే మీరు లైఫ్లో ముందడుగు వేస్తారు అన్నది మీ చేతుల్లోనే ఉందండి. ఇంట్లో పనుల, దైవ ప్రార్థన, మీ హాబీసా, ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారా, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే బాధ్యతల్ని ఇంకొంచెం మోద్దాం అనుకుంటున్నారా, లేకపోతే అవతల వాళ్ళని క్షమించే దీంట్లో మీరు వెళ్దాం అనుకుంటున్నారా? సో మీ మీద మీరు దృష్టి పెడతారా, మీ ఇష్టం అండి. దీనికోసం అయితే మీరు హెల్దీ ఫుడ్ తినాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఎండలో మినిమం ఒక గంట అయినా ఉండాలి, లేదంటే నెలకు ఒకసారైనా సరే డి విటమిన్ క్యాప్సూల్ వేసుకోవాలండి. ఖచ్చితంగా వేసుకోవాలండి. మనందరికీ కూడా డి విటమిన్ తక్కువగానే ఉంటుంది. ఇది కూడా స్ట్రెస్కి ఒక కారణమేనండి. ఇక్కడైతే ఇన్ని పువ్వులు, కాయలు, పళ్ళు ఇస్తున్న మన గార్డెన్ కోసం కిచెన్ వేస్ట్ని అయితే నేను ఇట్లా దాస్తాను. దాన్ని తీసుకుని వెళ్ళి మన మడిలో వేస్తాను. అదంతా నిండిపోయిన తర్వాత దాని మీద మట్టి కప్పేస్తానండి. చాలామంది ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదండి, వాళ్ళకైతే ఒకటే చెప్తున్నాను, మీకు ఏ ప్యాషన్ ఉందో, అంటే స్టిచ్చింగా, లేకపోతే ముగ్గులా, వంట బాగా చేస్తారా, చక్కగా మాట్లాడతారా, పాటలు బాగా పాడతారా, లేకపోతే రెసిపీస్, హెల్దీ రెసిపీస్, లేకపోతే పచ్చి వెజిటేబుల్స్తో జ్యూస్, ఏదైనా సరే మీకు తెలుస్తుందండి. మీ గురించి మీరు ఆలోచించండి, మీ గురించి మీరు పాజిటివ్గా థింక్ చేయండి. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఎవరైనా సరే ఎలా పొగిడారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అందరూ మిమ్మల్ని తిట్టిన వాళ్ళు, బ్లేమ్ చేసిన వాళ్ళే ఉండరండి. మీ గురించి మంచిగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. లేకపోతే మీకు బ్యూటీ రెసిపీస్ ఏమైనా తెలుసా, లేకపోతే మీరు బ్యూటీషియనా, లేకపోతే మీ ఇష్టం అండి. మీకు మంచి కథలు చెప్తారా, లేకపోతే చక్కగా మాట్లాడతారా, బుక్స్ చదువుతారా, ఆ బుక్స్ చదివిందే మీరు ఏదో ఒకటి చెప్పండి. ఒక సినిమా చూసారా, దాని గురించి మీరు చక్కగా ఒక స్టోరీ చెప్పండి. లేకపోతే ఇంట్లో పనులు నీట్గా చెప్పండి, లేకపోతే పూజ చేస్తుంది చూపించండి. ఇంకా లేదనుకోండి మీకు కంప్యూటర్ అది వచ్చుండి మీరు కొంచెం బాగా ఎడ్యుకేటెడ్ అనుకోండి, పిల్లలకి క్లాసులు చెప్పండి. ఏం చెప్పినా కూడా మీరు మొదటగా ఏమీ ఉండదండి. కానీ వీడియో అంటూ వన్స్ స్టార్ట్ చేశారనుకోండి, షూటింగు, ఎడిటింగు, అప్లోడ్ చేయడం, వీటిలో కొంత టైం అయితే వెళుతుందండి. సో ఆ తర్వాత మీకే ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో ఈ రోజుకైతే ఇదే వీడియో అండి.